సో ఈరోజు వీడియోలో అయితే ఇలాగా వేస్ట్గా ఉన్న పీసెస్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసి ఏదైనా ఒక చిన్న వస్తువు కుట్టినా చాలా సంతోషం అనిపిస్తుంది కదా, అదైతే చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను మీకు ఈరోజు పర్ఫెక్ట్ కుషన్ కవర్, అంటే మనకు రెడీమేడ్ స్టైల్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఎలా కుట్టొచ్చు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే అండి ఎలా కుట్టొచ్చని చాలా వివరంగా చెప్పాను. సో వీడియోని అస్సలు మిస్ అవ్వకండి, మొత్తం చూస్తే ఇంకా మీరు కలలో కూడా మర్చిపోనంత ఈజీ టిప్ అయితే ఉంటుందన్నమాట ఇందులో. సో చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే మొత్తం చూడండి. ఇలాగ పాత బెడ్షీట్స్ ఉన్నా సరే మీరు ఈజీగా చేసుకోవచ్చండి. హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. సో ఈరోజు అయితే నేను మీకు ఒక బెడ్షీట్ కవర్తోని కుషన్ ఎలా కుట్టాలో చూపిస్తానండి, చాలా ఈజీ మెథడ్లో అనమాట. సో యాక్చువల్గా అయితే కస్టమర్ ఒక బెడ్షీట్ తీసుకొని వచ్చారు. తను ఏమన్నారంటే ఆ బెడ్షీట్తోని రెండు booster covers plus three cushion covers కావాలని అడిగారు. కానీ అది అంత పెద్దగా అయితే లేదండి. సో నేను తనకు చెప్పానమాట, రెండు బూస్టర్ కవర్స్ మాత్రమే వస్తాయి. అంటే బూస్టర్ కవర్స్ అంటే మీకు తెలుసు కదా, ఇలాగా దివాన్ పైన సెట్ ఉంటుంది కదా, రెండు లాంగ్ పిల్లోస్ ఉంటాయి, వాటి కవర్స్ అయితే వస్తాయి. కుషన్ కవర్స్ అయితే డౌటే అండి, అంత క్లాత్ అయితే లేదు కదా అని చెప్పాను. సో తను ఎన్ని వస్తే అన్ని సెట్ చేయమని చెప్పారు. అయితే నేను చెక్ చేసి రెండు బూస్టర్ కవర్స్ తర్వాత ఒక కుషన్ అయితే వస్తుంది, ఇంకా అంతకంటే ఎక్కువ ఇంకేమీ రాదని చెప్పేసాను అనమాట. అయితే తను ఏమన్నారు, ఇంకా మనం కింద మీరు వేరే క్లాత్ ఏదైనా యాడ్ చేసి పైన మాత్రం అలాగా బెడ్షీట్ కవర్ వచ్చేటట్టుగా కింద వేరే కలర్ ఏదన్నా వేయండి అనేసి అన్నారనమాట. సో ఇక్కడ నా దగ్గర ఒక క్లాత్ అయితే ఉందండి, అది మ్యాచింగ్ బాగానే సరిపోతుంది ఆ క్లాత్కి, కాబట్టి నేను ఇది ఉంది అని చెప్తే తను వేయమన్నారనమాట. సో ఇప్పుడు కటింగ్ ప్రాసెస్లోకి వస్తే సింపుల్గా కుషన్ కవర్ ఎంత ఉందో అలా పెట్టేసి ఇక్కడైతే క్లాత్ అయితే కట్ చేశాను. చూస్తున్నారు కదా, అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న క్లాత్ వచ్చేసి చాలా పెద్దగా ఉందండి, కాబట్టి నాకు కావాల్సినంత మాత్రమే నేను ఇందులోంచి కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను కట్ చేసే క్లాత్ వచ్చేసి రెండు కుషన్స్కి వస్తుంది అనమాట. ఎలా అంటే ఇప్పుడు నేను కట్ చేసింది ఓన్లీ బ్యాక్ పార్ట్ కోసమే, అదే ముందు వైపుకి వచ్చేసి మనకి బెడ్షీట్ క్లాత్ వస్తుంది కదా, కాబట్టి ఇందులో రెండు వస్తాయి అన్నమాట. సో అది వచ్చి కూడా ఇంకొంచెం క్లాత్ అయితే మిగులుతుంది. అయితే ఇక్కడ ఫస్ట్ మనం కటింగ్ ఈజీగా చెప్తున్నాను చూడండి. ఇలాగా చిన్న పిల్లో కవర్లో ఎప్పటికైనా లోపలికి ఒక క్లాత్ ఉంటుందన్నమాట. సో ఆ క్లాత్ ఎంత ఉందో అది ఫస్ట్ కొలుసుకోవాలి. ఇక్కడ నాకైతే ఫైవ్ ఇంచెస్ వచ్చింది. సో నేను ఆ ఫైవ్ ఇంచెస్ ఇలాగా మార్క్ అయితే వేసేస్తున్నాను అంతే. ఫస్ట్ మార్క్ వేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి, అంటే ఇక్కడ వరకు ఫోల్డింగ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఇది ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. రెండు సైడ్స్ కూడా మీరు మార్కింగ్ కరెక్ట్గా వేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ పిల్లో కవర్ని కరెక్ట్గా పరుచుకోండి. అంటే మన దగ్గర కుషన్ కవర్ ఉంది కదా, చిన్న పిల్లో కవర్, అది కరెక్ట్గా మలుచుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది కదా, సో అదే ఫోల్డింగ్ ఇక్కడ ఉందని చూపిస్తున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు కింద వైపున ఎక్స్ట్రా మనకు కుట్టు కోసం అనేది క్లాత్ అయితే తీసుకోవాలి. సో సైడ్స్లో కూడా మీకు కొంచెం కుట్టు కోసం క్లాత్ ఉంది, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు అలాగే కింద వైపున కుట్టు కోసం ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని అక్కడ ఇప్పుడు కట్ చేసేస్తాను. అంటే కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే పెట్టేస్తున్నాను.
ఒకవేళ మీకు కనుక ఇది సేమ్ క్లాత్లో కావాలంటే మీరు కింద కట్ చేయాల్సిన పని కూడా లేదు, దాన్ని మనం ఫోల్డింగ్ చేసి కూడా కుట్టేయచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మనకు పైన వైపున వేరే క్లాత్ వేస్తున్నాం కాబట్టి నేను కావాల్సినంత అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇక్కడ నాకు బూస్టర్ కవర్స్ కుట్టేసిన తర్వాత ఇలాగా పీసెస్ లాగా మిగిలాయండి క్లాత్. సో దాన్నే నేను ఇక్కడ అతుకులు వేసి కరెక్ట్గా సెట్ చేస్తున్నాను అనమాట. మన ఫ్రంట్ పార్ట్కి ఎంతైతే కావాలో అన్ని పీసెస్ని మిగిలిన క్లాత్ నుంచి సెట్ చేసుకొని అయితే ఇక్కడ కుట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం ఎగుడు దిగుడు క్లాత్ ఉండే అనమాట. అదంతా కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే కటింగ్ చేసి తర్వాత కుట్టు వేసి పైన కూడా కుట్టు వేస్తున్నాను, ఎందుకంటే ఈ విధంగా కుట్టు వేస్తే నీట్గా కనిపిస్తుంది. సో ఇక్కడ నా ఫ్రంట్ పార్ట్ క్లాత్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. సో ఇప్పుడు అన్ని అతుకులు అయితే వేసేసాము. అయితే ఇప్పుడు మనం కటింగ్ చేసేటప్పుడు ఏం చూడాలి అంటే ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ మనం కటింగ్ చేసి పెట్టేసాం కదా ఇందాక. సో పైన అయితే ఇక్కడ కోర్ ఉంది, ఒకవేళ కోర్ లేకపోతే కింద ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలని కూడా ఒక మార్క్ అయితే వేసాను నేను. సో ఈ విధంగా ఇక్కడ మీకు కోర్ కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడ మనం కుట్టు వేయాల్సిన పని లేదు, లేదంటే కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సో మనకు కావాల్సిన కుషన్ కవర్ కంటే పైన ఐదు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాము. దానికి ఒకవేళ ఇంకా కుట్టు వేయాలంటే ఐదున్నర అనేది తీసుకోవాలనేసి క్లియర్గా అర్థమైంది కదండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ చూడండి పైన ఇంకా ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉందని చూపిస్తున్నాను. ఈ విధంగా సింపుల్గా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా లోపల వైపుకి తోసేయాలన్నమాట. సో కుషన్ కవర్ కంటే పైన ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది చూడండి, ఇదంతా లోపలికి తోసేద్దాం. అప్పుడు కరెక్ట్గా మన ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో అంత ఈజీగా అర్థమవుతుంది. ఇది కేవలం బిగినర్స్ కోసం ఇంత క్లియర్గా చెప్తున్నానండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలిసిపోతుంది కూడా ఎలా కట్ చేయాలి ఏంటి అనేసి అని. సో ఇక్కడ ఇలాగ క్లాత్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని మనం అది ఎక్కడ వైపు సెట్ అవుతుందో చెక్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనకు అది అడ్డంలో సెట్ అవుతుందా లేదా నిలువులో సెట్ అవుతుందా, క్లాత్ని అటు ఇటు తిప్పేసి చెక్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడ వైపున కరెక్ట్గా మిగులుతుందో చూసుకొని పెట్టుకోవాలి. సో నేను ఇలా వేసుకున్నప్పుడు మాత్రం నాకు ఖర్చులు కరెక్ట్గా అనిపించట్లేదండి, అంటే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా అది కరెక్ట్గా అనిపించట్లేదు కాబట్టి దీన్ని నేను తిప్పి ఇంకో సైడ్కి అయితే వేస్తున్నాను. చూసారు కదా, సైడ్లో నార్మల్గా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే చాలు కుట్టు కోసము. కానీ ఇక్కడ ఇవి పోగుల్లాగా వెళ్తున్నాయి, దార పోగులన్నీ వెళ్తున్నాయి కదా, వాటిని మడవడానికి అనేసి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ కరెక్ట్గా సెట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇక్కడ పైన వైపున చూడండి పోగులు ఎలా వస్తున్నాయో చూడండి. వీటిని ఫోల్డింగ్ చేసుకోవడం కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ క్లాత్కి రాంగ్ సైడ్ వైపున మనం ఒక వన్ ఇంచ్ వరకు తీసుకొని క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి మీకు అతుకులు కనిపిస్తున్నాయి కదా, అటువైపు రాంగ్ సైడ్ ఇలాగ ఇంటూ మార్క్ వేసేసుకున్నాం కదా, అటువైపున ఇలాగ కుట్టేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ అదే అనమాట, అంటే మనం కుట్టేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అది. తర్వాత ఇవంతా ఖర్చు కోసం అయితే పెట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇంతే, మనకి ఎగ్జాక్ట్గా కావాల్సినంత తీసేసుకున్నాము. సో ఎప్పుడైనా సరే ఏ క్లాత్ అయినా సరే ఏది కుట్టేటప్పుడైనా సరే అది రాంగ్ సైడ్ ఉన్నప్పుడు మనం ఫస్ట్ మార్కింగ్ వేసుకుంటే చాలా మంచిదండి. ఇది సీదా వైపు, ఇదేమో ఉల్టా వైపు. ఇంటూ మార్క్ వేసుకున్నది రాంగ్ సైడ్ అనమాట, కరెక్ట్ టిక్ మార్క్ వేసుకున్నది కరెక్ట్ సైడ్ అని అర్థం అండి. చూడండి ఈ విధంగా వేసుకుంటే మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా కుట్టేయచ్చు. సో ఇక్కడ ఆల్రెడీ అతుకులు ఉన్నాయి కాబట్టి తెలిసిపోతుంది, కానీ ఒకవేళ నార్మల్గా ఎటువంటి జాయింట్స్ లేకపోతే మాత్రము ఈజీగా తెలవడానికి అయితే ఇలాగా ఇంటూ మార్క్ వేసుకుంటే ఆ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను, రాంగ్ సైడ్ వైపున ఒక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్ అనమాట. అంటే మన మెషిన్ పైన కుట్టడానికి వెళ్ళగానే ఫస్ట్ పాయింట్ అదే చేయాలన్నమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను, కోర్ ఉంది కాబట్టి కుట్టాల్సిన అవసరం లేదండి, కానీ మీరు కుట్టే బట్టకి ఏదైనా పోగులు వెళ్తున్నట్టయితే మాత్రం పైన వైపున నెక్స్ట్ పాయింట్ కుట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైపోయింది కండి, టూ పాయింట్స్ అర్థమైనాయి మీకు. ఫ్రంట్ పార్ట్కి ఒకలాగా కుట్టుకుంటాము, సెకండ్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఒకలాగా ఫోల్డింగ్ అయితే చేస్తాం. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి మనం పైన ఎక్కడ వరకు అయితే మార్కింగ్ వేసామో అక్కడ వైపున ఇలాగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. అంటే మన మిషన్ పైన ఎలా కుట్టాలో ఇక్కడ నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను, దాంతో నేను కుట్టేటప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను కదా, ఇవన్నీ కుట్లు వేసుకోవాలి. ఇక్కడ వైపున కుట్టు వేసుకున్న తర్వాత కూడా ఫోల్డింగ్ కోసం అనేసి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉందని చెప్పాను కదా, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. దాంతో మనకి ఎటువంటి పోగులు అనేవి వెళ్ళవండి, అంటే ఆఫ్టర్ వాషెస్ తర్వాత కూడా ఎన్నిసార్లు ఉతికినా కూడా పాడు కాదనమాట. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఉల్టా వైపునకి ఈ విధంగా ఒక ఫోల్డింగ్ అయితే వేసేస్తున్నాను అంతే. సో మీకు అక్కడ చూపించినంత వరకు అయితే కుషన్ కవర్ ఎలా కుట్టాలని ఐడియా అయితే వచ్చేసింది కదండి. కానీ కుట్టేటప్పుడు ఎంతైనా కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ నేను కుట్టేటప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను, మీరు చూడండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మొత్తం చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, ప్లీజ్ ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ నా వీడియోని ఇంకొంతమందికి అయితే పంపిస్తుంది అనమాట. అందుకనే ప్రతిసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ అండి లైక్ చేయండి. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఇంకా మనకు కుట్టాల్సింది అయితే ఏమీ లేదు, ఎందుకంటే అక్కడ వైపున కోర్ వచ్చిందని చూపించాను కదా, సో అందులో కుట్టాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు ఇవి రెండు సెట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కింద వైపున కరెక్ట్గా పెట్టేసుకొని పైన వైపున మాత్రం ఫోల్డింగ్ చూపిస్తున్నాను చూడండి. అంటే ఇప్పుడు ఇది ఇది కూడా ఉల్టా సైడే ఉంది, కిందది కూడా ఉల్టా సైడే ఉంది, లోపలికి మధ్యలో మాత్రం సీదా వైపుకు ఉన్నాయన్నమాట. సో పైన మనం మార్క్ చేసుకున్న లైన్ వరకు అంటే ఐదు ఇంచుల వరకు లైన్ మార్క్ చేసాం కదా, అక్కడ వైపుకి వచ్చేటట్టుగా ఇలాగా ఒకదానిపైన ఒకటి వేసేయాలన్నమాట. అంటే మనకి ఫ్రంట్ పార్ట్ పైన ఈ బ్యాక్ పార్ట్ వచ్చేటట్టుగా ఇట్లా కవర్ చేసేయాలి అంతే. కవర్ చేసిన తర్వాత కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. సో నేను ఎప్పుడు కుట్టడం స్టార్ట్ చేసినా సరే కంపల్సరీ రఫ్ అయితే ఇస్తానండి. రఫ్ స్టిచ్ అయితే ఇవ్వాలి. ఇక్కడ ఇప్పుడు నేను చూపించే ప్లేస్లో కంపల్సరీ ఇవ్వాలి, లేదంటే ఇక్కడ వైపునే కుట్లు అనేవి తొందరగా ఊడిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ మనం మెషిన్ వాష్ అవి వాటికి వేస్తాము లేదా రఫ్గా ఉతుకుతాం కదా, ఈ బెడ్షీట్ కవర్లు ఏమైనా ఉంటే మాత్రం అప్పుడు కుట్లు అనేవి ఊడిపోతాయి. కాబట్టి ఇలా రఫ్ కుట్టు వేస్తే మాత్రం మీకు ఎన్నిసార్లు ఉతికినా బట్ట చిరిగిపోతుంది కానీ కుట్టు మాత్రం ఊడదండి, అంత గట్టిగా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా చుట్టూరు స్టిచ్ వేయడమే అంతే, ఇంకేం లేదు. అది కింద బటన్ కరెక్ట్గా పెట్టుకుంటూ కుట్టు అనేది వేసేయాలి. సో చూస్తున్నారు కదండి, ఇంతే అనమాట. ఓవరాల్గా కుట్టు వేయడమే చాలా ఈజీ అండి కుట్టడము. కాకపోతే ప్రాసెస్ అనేది మనకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, కానీ ఇలా ఫినిషింగ్ చేస్తే మాత్రం చాలా సూపర్ ఉంటుందండి. సో నెక్స్ట్ నేను మీకు ఇలాగ వేస్ట్ క్లాత్స్తోనే ఇంకా మంచి మంచి డిజైన్స్ కుట్టడం కూడా చూపిస్తాను. సో మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ తర్వాత ఇక్కడ నేను లాస్ట్లో కుడతానని చెప్పాను కదా, ఈ విధంగా ఎడ్జెస్ కూడా ఫోల్డింగ్ అయితే చేసి కుడుతున్నాను చూడండి.
అండ్ ఇలా పోగులు రాకుండా కుట్టాలంటే ఇంకో టిప్ కూడా ఉంటుందండి. ఫస్ట్ మనం సీదా వైపున మొత్తం కుట్టు వేసుకొని దాన్ని మళ్ళీ ఉల్టా వైపుకు తిప్పి కుట్టు వేసినప్పుడు కూడా మనకి పోగులు అయితే రావు. కానీ ఇప్పుడు నేను నేర్పించేదే కొత్త వాళ్ళకి కదా, సో వాళ్ళకి ఇంకా అన్ని కన్ఫ్యూజన్లో ఉంటుంది అనమాట, ఎటువైపు తిప్పి కుట్టారు మళ్ళీ ఎటు తిప్పారు అనేసి. కాబట్టి నేను ఈజీ మెథడ్లో అయితే చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఏదైనా నార్మల్ క్లాత్తో ట్రై చేస్తున్నారంటే ఈ పోగులు వెళ్ళిపోయినా పర్వాలేదు అనుకుంటే మీరు ఇలా కుట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. సో ఇక్కడ నేనైతే కస్టమర్ కోసం కుడుతున్నాను కాబట్టి ఈ ఫినిషింగ్ అయితే ఇస్తున్నానండి. ఇంతే అనమాట. ఓవరాల్గా ఎడ్జెస్ కూడా ఫినిషింగ్ అయిపోయాయి. సో చూస్తారు కదండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తుందో ప్లీజ్ కమెంట్ చేసి కూడా చెప్పండి. సో ఇలాగ మన దగ్గర ఎటువంటి వేస్ట్ క్లాత్ ఉన్నా సరే లేదా పాత బెడ్షీట్ ఉన్నా సరే మీరు నార్మల్ పిల్లో కవర్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదే ప్రాసెస్లో చేయొచ్చు. మీ దగ్గర ఆల్రెడీ పిల్లో కవర్ పాతది ఉంటుంది కదా, దాన్ని దానిపైన పెట్టేసి కుట్టు కోసం అటు ఇటు కొంచెం గ్యాప్ ఉంచుకొని మిగిలింది కట్ చేసి కుట్టేయచ్చు అనమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీకు ఒకవేళ కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా ఆ వీడియో కూడా చేసి పెడతానండి నేను. సో ఇక్కడ వైపునైతే చూస్తున్నారు కదా, ఇలాగా లోపల వైపున అంత మనకు కావాల్సినంత క్లాత్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం పిల్లో వేసినప్పుడు ఎక్కడ కూడా ఆ పిల్లో బయటికి కనిపించకుండా మొత్తం ఈ కుషన్ కవరే కవర్ చేసేస్తుంది అనమాట. సో చాలా ఈజీగా ఉంది కదా. అయితే నేనైతే ఆల్రెడీ బూస్టర్ కవర్స్ అయితే కుట్టేశానండి, ఎందుకంటే తను తొందరగానే అడిగారనమాట. సో ఇప్పుడు కుషన్ కవర్ కుట్టింది ఇక్కడ చూపిస్తున్నాను. ఇలాగే నెక్స్ట్ ఇంకా రెండు కూడా కుట్టేస్తాను. సో thanks for watching అండి. బాయ్.